Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలంలోని టీడీపీ పార్టీ ఆఫీసులో ఈనాడు పత్రిక అధినేత రామోజీరావు ఆకస్మిక మరణానికి చింతిస్తూ సంతాప సభను ఏర్పాటు చేసి నివాళులర్పించారు. మీడియా రంగంలో తనదైన ముద్ర వేసుకుని మొట్టమొదటగా రంగుల పేపర్ నుంచి జిల్లా ఎడిషన్ ప్రారంభించి స్థానిక ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి వెళ్లేటట్లు చేశారని, నిబద్ధత, నైతిక విలువలకు ప్రాధాన్యత ఇస్తూ మీడియా తెలుగు పాఠకులను ఆకట్టుకోగలిగారని తెలిపారు. ఎంతో మందికి ఉపాధి కల్పించారని అన్నారు. ఆ తొలుత రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి కొద్దిసేపు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దర్శి పట్టణ పార్టీ అధ్యక్షుడు యాదగిరి వాసు, సందు చిన్న వెంకటరామయ్య, దారం సుబ్బారావు, సంగ తిరుపతిరావు మరియు టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.